Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి ప్రాంతంలో ప్రస్తుతం ఓపెన్ పరీక్షలు జరుగుతున్నవి. ఈ పరీక్షలు జరుగుతున్న తీరుపై పలు విమర్శలు వినిపిస్తున్నవి. ప్రతిసారి జరిగే ఈ ఓపెన్ పరీక్షా విధానం నిర్వాహకులకు కల్పవృక్షంగా మారి పరీక్షలు రాసే అభ్యర్థులకు మాత్రం జేబుకు చిల్లు పెడుతూ నిర్వాహకులు దిట్టంగా సొమ్ము చేసుకుంటున్నట్లు కూడా బహిర్గతమవుతున్నది. సంబంధిత పరీక్షా కేంద్రాలలో కొన్ని రూములలో కొందరికి మాత్రమే ఆన్సర్లు అందించి పరీక్షలు రాసుకునేటట్లు ముందస్తుగా ఒప్పందాలు కూడా జరిగినట్లు సమాచారం. అంతేకాక ఒకరి బదులు వేరొకరు కూడా ఈ పరీక్షలు రాస్తున్నట్లు కూడా ఆలస్యంగా అందిన సమాచారం.